Om Namo Venkatesaya. Hi everyone, this is Venkat Gupta, property consultant, Vedantha Properties. First time మీరు నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫర్దర్ ప్రాపర్టీ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది దిల్సుఖ్నగర్ సైదాబాద్ ఏరియాలో ఉంటుంది, వాణినగర్లో ఉంటుంది. ఇది పూర్ణోదయ కాలనీ పక్క పొంటి వస్తుందండి. ఈ ధోబిఘాట్ రోడ్కి జస్ట్ ఒక two fifty to three hundred metres ఉంటుంది. ఇది నార్త్, ఈస్ట్, సౌత్ మూడు రోడ్లు ఉంటాయి. Two sixty seven square yards. North వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, ఈస్ట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్, సౌత్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. డైమెన్షన్ వచ్చేసి ఫార్టీ ఇంటూ సిక్స్టీ అండి, రెండు వందల అరవై ఏడు గజాలు. ఇది వచ్చేసి నార్త్ రోడ్, ఇది వచ్చేసి east road, thirty feet road. ఇది వచ్చేసి సౌత్ రోడ్ అండి. దీనికి నైరుతి వీధి పోటు వస్తుందండి. మార్కెట్ కన్నా కొంచెం తక్కువ ప్రైజు.
నాలుగు Single Bed Room Portions ఉంటాయి. ప్రజెంట్ వచ్చేసి ఒక థర్టీ థౌజండ్ వరకు రెంట్స్ వస్తున్నాయి. Only land cost. Market price వచ్చేసి టూ క్రోర్స్ ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటుందండి. ఓనర్ కోట్ చేసిన price two crores twenty five lakhs, slightly negotiation ఉంటుంది. As per Document వచ్చేసి టూ సిక్స్టీ సెవెన్ ఉంటుందండి. ఫిజికల్గా త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది.
Two sixty seven square yards, North East South Roads, Saidabad Dhobighat Road, just three hundred metres, Vani Nagar. Owner quote చేసిన price two crores twenty five lakhs, negotiation ఉంటుంది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి two crores fifty lakhs. Property details నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ కస్టమర్స్ నాకు కాల్ చేసి డిస్కస్ చేయొచ్చు. Thanks for watching Vedantha Properties.